కిందకి వస్తారు, లేకపోతే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎలిజిబులే ఉంటారు. ఇవి కాకుండా కూడా ప్రభుత్వం క్లియర్గా ఏం చెప్తా ఉన్నదంటే రేషన్ కార్డులకు సంబంధించి అర్హులైన ప్రతి ఒక్కరికి, సో మనకి రేషన్ కార్డ్స్ అంటే మెయిన్గా మనము బియ్యం తీసుకుంటాం, సో మనం అంటే రేషన్ తీసుకుంటాం మనము. సో ఈ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆహార భద్రత అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి ప్రభుత్వము కంపల్సరీగా ఇవ్వాలనేసి కృతనిశ్చయంతో ఉంది. సో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మేము మాకు వచ్చిన లిస్ట్ నెంబర్ 1 కొత్త రేషన్ కార్డుల లిస్టు, లిస్ట్ నెంబర్ 2 ఏమో అడిషన్స్. ఈ రెండుట్లో కాకుండా కూడా ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే, సో ఒక్కొక్కసారి ఇప్పుడు సపోజ్ 2 ఏళ్ళ 3 5 సంవత్సరాల క్రితం కూడా కొంతమంది అడిషన్కి అప్లై చేసుకున్నారు, తర్వాత ఎవరికైనా పెళ్లి జరిగి ఉండొచ్చు, వాళ్ళు ఇంకొక కోడలు కొత్తగా వచ్చి ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ తర్వాత కొత్తగా ఒక పిల్లోడిది యాడ్ చేసినారు బట్ ఇంకొక పిల్ల కూడా తర్వాత పుట్టి ఉండొచ్చు. సో అటువంటి ఎవరైనా ఇంకా అడిషన్స్ కానివ్వండి, లేకపోతే మాకు ఆల్ టుగెదర్ అసలు ఇప్పటి వరకు మేము ఇంతకుముందు ప్రజాపాలనలు కానీ ఎప్పుడు కూడా మేము అప్లై చేసుకోలేదు, లేకపోతే మేము అప్లై చేసుకున్నా కానీ మా సర్వేలో మా పేరు రాలేదు.